Hi friends, welcome back to HITCINEMA reviews. ఈరోజు మనం యూట్యూబ్లోనే ఫ్రీగా లభించేటువంటి 8 బెస్ట్ ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ మూవీస్ని మీకు ఈరోజు చెప్పబోతున్నాను. మరి వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే మనం చెప్పేటువంటి మంచి మూవీ కంటెంట్ని మీరు మిస్ అవుతారు. ఇక ఆలస్యం ఎందుకు, మరి వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ మూవీ యూట్యూబ్ నుండి డిలీట్ అవ్వకముందే చూసేయండి. ఇక స్టోరీ విషయానికి వస్తే, ఓ బ్యాంకు దొంగతనం కేసులో ఒక గ్యాంగ్ ని పోలీస్ ఆఫీసర్స్ ఎన్కౌంటర్ చేశారు. దీంతో ఆ ఎన్కౌంటర్ లో పాల్గొన్న ఆఫీసర్స్ ని ఓ గ్యాంగ్ అయితే చంపేస్తూ ఉంటుంది. అంతేకాకుండా పోలీస్ యూనిఫామ్ వేసుకున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టమని ఆ గ్యాంగ్ అయితే శపథం చేస్తుంది. మరోవైపు ఖాళీగా తిరుగుతూ ఏమీ పట్టించుకొని అఖిల్ అనుతో ప్రేమలో పడతాడు. ఇక యూపీఎస్సీ పాస్ అయిన అనుకి గాలికి తిరిగే వ్యక్తిని ఇచ్చి ఎలా పెళ్లి చేయాలని అను ఫాదర్ అడ్డుపడటంతో అఖిల్ తన ఫ్రెండ్స్ ట్రై చేయగా అందరికీ ఒకే స్టేషన్ లో కానిస్టేబుల్స్ గా పోస్టింగ్ అయితే వస్తుంది. ఇక వీళ్ళ జాయినింగ్ రోజే ఓ పెద్ద సమస్య వస్తుంది. దీంతో అఖిల్ కొంతమంది పోలీసులు ఇక పోలీసులను చంపే గ్యాంగ్ వేసిన వలలో చిక్కుకుంటారు. దీంతో ఓ స్లమ్ ఏరియాలో ఇరుక్కుంటారు మనోళ్ళు. మరి ఆ స్లమ్ ఏరియా నుంచి హీరో పోలీసులు తప్పుకున్నారా, లేదంటే అసలు విలన్ ఎందుకు పోలీసులను చంపుతున్నాడు, మరి హీరోకి అతని ఫ్రెండ్స్ కి కానిస్టేబుల్ ఉద్యోగాలు ఎలా వచ్చాయి, కథలో టన్నెల్ పాత్ర ఏంటి, ఇక విలన్ పాత్ర ఏమిటి, సో హీరో తన ఫ్రెండ్స్ ని కాపాడుకుంటాడా లేక చంపుకుంటాడా, సో ఈ అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ తెలియాలంటే ఈ టన్నెల్ అనే సినిమాను చూడాల్సిందే. ఇప్పుడు ఇది యూట్యూబ్ లో ఫ్రీగా లభిస్తుంది, చూడని వారుంటే చూసేయండి. ఇది మలయాళం నుంచి తెలుగులోకి డబ్ అయ్యేటువంటి ఒక థ్రిల్లర్ మూవీ. ఇక ఈ సినిమా ప్యూర్ గా mass emotion plus friendship plus action thriller కలయిక. ఇక లొకేషన్ నేపథ్యం, డైలాగ్స్ అన్ని కూడా త్రిశూర్ నేపథ్యంలో ఉన్నా సరే తెలుగులో కూడా చాలా దగ్గర ప్లేస్ లా అనిపిస్తాయి. ఇక త్రిశూర్ అనే ప్రదేశంలో గిరి అనే వ్యక్తి పేరు వినగానే జనం గౌరవంతో భయంతో ఉంటారు. ఎందుకంటే అతను ఫైటర్ మాత్రమే కాదు, కమ్యూనిటీకి అండగా ఉండేటువంటి లీడర్ కూడా. కానీ ఒక సంఘటన, ఒక భావోద్వేగం గిరి జీవితాన్ని అయితే పూర్తిగా మార్చేస్తుంది. ఆ సంఘటన తర్వాత అతను ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు, తనకు దగ్గరి వారి కోసం ఎంతవరకు వెళ్ళాడు, మరియు అతని ప్రయాణం చివర ఎలా ముగిసింది, అదే ఈ సినిమా యొక్క హార్ట్. ఎండింగ్ అయితే ఫుల్ suspense అండ్ ఎమోషన్ ఉంటుంది. ఈ మూవీ నేమ్ వచ్చేసి త్రిశూర్పురం, అదే అండి గిరి. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా లభిస్తుంది. చూడని వారంటే చూసండి, సూపర్ గా ఉంటుంది. ఈ సినిమాలో గౌతమ్ ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్. ఏ విషయాన్నైనా సరే మొదలు పెడితే మధ్యలో వదిలేసే అలవాటు లేని గౌతమ్ను ఒక కల బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఇక కలలో ఒక అమ్మాయిని ఎవరో తీవ్రంగా కొట్టడం, ఒక కారును పెద్ద కొండ మీద నుంచి చెరువులో పడేయటం లాంటి సంఘటనలు కనిపించడంతో గౌతమ్ ఆ కల గురించి తెలుసుకోవాలని అనుకుంటాడు. ఇక తనకు కలలో కనిపించిన ఆ అమ్మాయి నిజంగానే ఉందా అని వెతికేటువంటి ప్రయత్నం కూడా చేస్తాడు మనోడు. ఇక ఈ ప్రయత్నంలోనే గౌతమ్ కు కొన్ని షాకింగ్ విషయాలైతే తెలుస్తాయి. అసలు గౌతమ్ కలలో వచ్చిన ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయిని ఎవరు కొడుతున్నారు, పైనుంచి కారును ఎందుకు కిందికి తోశారు, సో ఈ Mystery ని గౌతమ్ ఎలా సాల్వ్ చేశాడన్నదే ఈ సినిమా యొక్క స్టోరీ. ఈ మూవీ నేమ్ వచ్చేసి 118. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా లభిస్తుంది. చూడని వారుంటే చూసేయండి, ఫుల్ థ్రిల్ గా ఉంటుంది. ఈ సినిమాలో ఒక పబ్లిక్ సెక్యూరిటీ Nation protection, power and politics నేపథ్యం నడిచేటువంటి యాక్షన్ thriller డ్రామా మూవీ అని చెప్పొచ్చు. ఈ సినిమాలో అత్యంత నియమ నిష్ఠతో పనిచేసే కమాండో సెక్యూరిటీ ఆఫీసర్ పాత్రలో మన హీరో కనిపిస్తాడు. ఇక దేశ భద్రత, నాయకుల రక్షణ, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం, ఇవన్నీ ఈ కథలోని కీలక అంశాలు. ఇక పబ్లిక్ లో దాగి ఉన్నటువంటి ప్రమాదాలు, రాజకీయాల్లో జరిగేటువంటి అన్యాయం, వాటిపై స్పందించాల్సినటువంటి ప్రజలు, వారి యొక్క బాధ్యత, ఇవన్నీ ఈ సినిమా యొక్క ఉపమానంగా చూపిస్తుంది. కథ ముందుకు వెళ్లే కొద్దీ చాలా suspense తో సీరియస్ టోన్ లోనే ఈ సినిమా మొత్తం సాగుతుంది. ఈ మూవీ నేమ్ వచ్చేసి బందోబస్తు. ఈ మూవీ కూడా ఇప్పుడు యూట్యూబ్ లోనే ఫ్రీగా లభిస్తుంది. చూడని వారంటే చూసండి, సూపర్ గా ఉంటుంది. ఈ మూవీ కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. దీంట్లో ఒక సాధారణ వ్యక్తి ఒకప్పుడు తన జీవితం, తన కుటుంబం, తన చిన్న చిన్న ఆశయాలే ప్రపంచమై ఉంటాయి. కానీ ఒకరోజు జరిగిన ఒక సంఘటన అతడిని నెత్తుటి ఒత్తిడిలో ఉన్నటువంటి సిస్టమ్ ముందు నిలబెడుతుంది. చట్టం కాగితాల మీదున్నంత న్యాయం నిజ జీవితంలో పనిచేస్తుందా? నిన్న వరకు మనలాగే ఉన్న ఒక మనిషి ప్రజల కోసం, న్యాయం కోసం ఏ స్థాయికి వెళ్తాడు? అతడు ఓడిపోతాడా లేక గెలుస్తాడా అన్నది తెలియాలంటే ఈ సామాన్యుడు లేదంటే మనలో ఒక్కడు అనే సినిమాని చూడాల్సిందే. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా లభిస్తుంది. చూడని వారంటే చూసేయండి, సూపర్ గా ఉంటుంది. ఈ సినిమాలో పరాయి దేశంలో ఉండి ఇండియాలోని పాలిటిక్స్ ని, బిజినెస్లను కంట్రోల్ చేస్తుంటాడు జావేద్ ఇబ్రహీం. డబ్బు కోసం ఎలాంటి పనులకైనా సిద్ధపడే జావేద్ కు కూతురు ఆలియా ఖాన్ అంటే ప్రాణం. దేశాన్ని గడగడలాడించే జువేద్ బాయ్ని వణికించేటువంటి వాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది మన హీరోయిన్ ఆలియా. అలాంటి లక్ష్యాలున్న మన హీరో స్ట్రీట్ ఫైటర్ గా ఆలియాకైతే పరిచయం అవుతాడు. ఇక ఆలియా జావేద్ బాయ్ కూతురు అని తెలిసి కూడా ఆమె వెంట పడతాడు మన హీరో. ఇక ఈ విషయం తెలుసుకున్న జావేద్ బాయ్ కళ్యాణ్ ను చంపేయాలనుకుంటాడు. ఇక కళ్యాణ్ జావేద్ నుంచి తప్పించుకొని పారిపోతాడు కూడా. అదే సమయంలో జావేద్ ఎక్కడుంటున్నాడు అన్న వివరాలతో పాటు అతనితో సంబంధం ఉన్నటువంటి బడా నేతల వివరాలు కూడా గ్రాండ్ లీకేజ్ కంపెనీ వెబ్సైట్ లో ప్రత్యక్షమవుతాయి. ఎంతో రహస్యంగా ఉన్నటువంటి జావేద్ బాయ్ వివరాలు బయటకు ఎలా వచ్చాయి? ఆలియా వెంటపడ్డ హీరో ఎవరు? అతని అసలు పేరేమిటి? గ్రాండ్ లీకేజ్ కంపెనీకి కళ్యాణ్కు ఉన్న సంబంధం ఏంటి? చివరకు జావేద్ బాయ్ సామ్రాజ్యం ఏమైంది అన్నది తెలియాలంటే ఈ ఇజం అనే సినిమాని చూడాల్సిందే. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా లభిస్తుంది. చూడని వారు ఉంటే చూసేయండి, సూపర్ గా ఉంటుంది. ఈ సినిమా స్టోరీ 1970 ఆ మధ్య కాలం నేపథ్యంలో కొండలకు అడవులకు దగ్గరగా ఉన్నటువంటి ఒక గ్రామంలో మొదలవుతుంది. ఒక పేద కుటుంబం, తల్లిదండ్రి, హీరోయిన్ మల్లిక, ఒక చిన్న తమ్ముడు. రోజుకు అన్నం లేక ఆకలితో అలమటించే పరిస్థితి వారిది. అలాంటి వారికి ఒకరోజు ఒకతను వారింటికి వస్తాడు. ఒక వింత వ్యక్తి, ధనికుడు, పుస్తకాలు రాసే రచయిత అని చెప్పి, ఇక నేను స్వర్గం నుంచి పడ్డ పుణ్యాత్ముని, మీ జీవితమే మారిపోతుందని చెప్పుకుంటూ వారి ఇంట్లోనే ఉండిపోతాడు. ఇక ఆ అతిథి అలా చెప్పడం మాత్రమే కాదు, నిజంగానే డబ్బు కూడా ఉందని తెలుస్తుంది. అక్కడే కుటుంబం మనసులో లోభం మొలకెత్తుతుంది. పాయల్ రాజ్పుట్ పాత్ర మల్లిక అమాయకంగా కనిపిస్తుంది, కానీ లోపల చాలా క్రూరం ఉంటుంది. తండ్రి ఈ అతిథి దగ్గర డబ్బు ఉంది, మన సమస్య అంతా తీరిపోతుందని తలపెడతాడు.
రేపు ఉదయం అతని దగ్గర ఉన్న డబ్బు పెట్టే ఎవరికో ఇవ్వాల్సి ఉందని తెలిసిన వెంటనే ఇంట్లోనే హత్య ప్లాన్ చేశారు. మరి నిజమేంటంటే అతను అసలు డబ్బు ఉన్నవాడు కాదు. తన తదుపరి పుస్తకానికి మనుషులు ఆకలితో ఉంటే ఎంత క్రూరం అవుతారో అది రికార్డ్ చేయడానికి వచ్చేటువంటి వ్యక్తి అని. కానీ చివరిలో ట్విస్ట్ ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది. ఈ మూవీ నేమ్ వచ్చేసి అనగనగా ఓ అతిథి. ఇప్పుడు ఈ సినిమా కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా లభిస్తుంది. చూడని వారంటే చూసేయండి, సూపర్ గా ఉంటుంది. ఇదొక రొమాంటిక్ thriller మూవీ. వైజాగ్ చెందిన సిద్ధార్థ్ అలియాస్ సిద్ధు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అనసూయ అలియాస్ అనుతో ప్రేమలో ఉంటాడు. అయితే అను బర్త్డే సందర్భంగా ఆమెతో లాంగ్ డ్రైవ్ ప్లాన్ చేస్తాడు సిద్ధు. ఇక కారులో అనును తీసుకొని వైజాగ్ బీచ్ రోడ్డుకైతే వెళ్తాడు. ఇద్దరు కలిసి డే మొత్తాన్నైతే ఎంజాయ్ చేస్తారు కూడా. ఇక సాయంత్రం సమయంలో అనుని ఓ ముద్దు ఇమ్మని కోరతాడు సిద్ధు. దానివల్ల వీరికి ఒక పెద్ద సమస్య వచ్చి పడుతుంది. అదేంటంటే అను సిద్ధు సన్నిహితంగా ఉన్న ఫోటోలు వీడియోలు తీసిన మాధవ్ పోలీస్ ఆఫీసర్ అని చెప్పి వారినైతే బ్లాక్ మెయిల్ చేశాడు. ఇక రాత్రంతా కారులోనే వారితో ప్రయాణం చేసి అనుతో అసభ్యకరంగా ప్రవర్తిస్తాడు ఈ మాధవ్. ఇక పోలీస్ ఆఫీసర్ అనే భయంతో మాధవ్ని సిద్ధు ఏం చేయలేకపోతాడు. కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం సిద్ధుకి మాధవ్ గురించి ఓ నిజం తెలుస్తుంది. ఇంతకీ సిద్ధుకి తెలిసే నిజం ఏమిటి? మాధవ్ నిజంగానే పోలీస్ ఆఫీసరా లేదంటే కాదా? తన ప్రియురాలతో అసభ్యకరంగా ప్రవర్తించిన మాధవ్కు ఈ సిద్ధు ఏ విధంగా బుద్ధి చెప్పాడు? చివరకు అను సిద్ధుల ప్రేమ కథ ఎలా ముగిసింది అనేది తెలియాలంటే ఈ Ishq it's not a love story అనే మూవీని చూడాల్సిందే. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా లభిస్తుంది. చూడని వారంటే చూసండి, సూపర్ గా ఉంటుంది. సో ఇవండి ఈ రోజు యూట్యూబ్ లో ఫ్రీగా లభించేటువంటి 8 బెస్ట్ ఇంట్రెస్టింగ్ thriller మూవీస్. మరిన్ని మంచి మూవీస్ లిస్ట్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేశాను. అంటిల్ then చూస్తూనే ఉండండి HIT cinema YouTube channel. Thank you for watching. Jai Hind.